అలాంటి పద్ధతిలో ఒక్కొక్క అడుగు మెట్టు ఎక్కడం నాకు చాలా కష్టంగా ఉంది. ఈ ముడుకుల దగ్గర, నీస్ దగ్గర పెయిన్ వచ్చేస్తున్నది నాకు ఒక్కొక్క మెట్టు ఎక్కేటప్పటికి, అంత పెయిన్ వస్తుంది. ఆ క్రిస్టల్ పట్టుకున్నాను నేను, పట్టుకొని ఎక్కుతున్నా. ఎక్కుతూ ఉంటే 3 మెట్లు ఎక్కానండి అంతే, ఎక్కలేకపోతున్నాను నేను అసలు. అది కనిపించని ఫోర్స్ ఏదో కిందకి నెడుతోంది నన్ను, బంబార్డ్మెంట్ అనమాట, గట్టిగా తోస్తుంది. తోస్తూ ఉంటే నేను ఆగట్లేదు, ఆగకుండా అలాగ ఎక్కుతూనే ఉన్నా. కంటిన్యూస్గా నన్ను వెనక్కి నెట్టే ప్రయత్నం, అది ఆపనం లేదు, ఎక్కడం నేను ఆపనం లేదు. ఒక 6-7 మెట్లు ఎక్కానండి. 7 మెట్లు ఎక్కేటప్పటికి 8వ మెట్టు దగ్గరికి వచ్చేటప్పటికి నా కాళ్ళు ఇక సహకరించట్లేదు. నా కాళ్ళు సహకరించటం లేదు, అంటే నొప్పి వచ్చేస్తుంది. అంత బరువుని నేను ఆచుకుంటూ ఆపుకుంటూ నేను మెట్టు ఎక్కేటప్పటికి అలుపు వచ్చేస్తుంది అంటున్నాను నేను, ఊపిరి అందట్లేదు నాకు, సఫికేషన్. అంటే ఎక్కువ గాలిలోకి వెళ్ళిపోతే అలా అవుతుంది కదా మనకి. ఎదురుగా పిచ్చ గాలి వచ్చిందనుకోండి, మనం ఊపిరి బాగా తీసుకోలేము అంటాం. అది ఆహా ఊహు మరలేవు, విపరీతంగా తొక్కి పెట్టేస్తుంది నన్ను. తొక్కి పెట్టేస్తుంటే ఒక చేత్తో క్రిస్టల్ ఉంది, ఇంకో చేత్తో స్టేర్ కేస్ ఉంది. నడిచి వెళ్తున్నాను నేను. నడిచి వెళ్తుంటే నా షర్టు ఇలాగ బాడీకి అంటుకుని వెనక్కి ఎగురుతోంది. గాలి లేదు, నోటి గాలి లేదు, కానీ నా షర్టు వెనకాతలకు ఎగురుతోంది ఇలాగా వెనక్కి. అంటే బండి మీద కూర్చుంటే ఎలా ఎగురుతుందో అలా ఎగురుతోంది. నాకు ఆయాసం వచ్చేస్తుంది, మెట్లు ఎక్కలేక. ఒక 8వ మెట్టు మీద అడుగుపెట్టా, ఇంకా 4 ఉన్నాయి. 8వ మెట్టు మీద అడుగుపెట్టా అంటున్నాను నేను, ఊపిరి అందట్లేదు అనమాట. అంటే ఏంటిది చాలా కష్టంగా ఉంది, ప్రాణాలతో వెళ్తానా బయటికి అనుకున్నా. అనుకున్నాడు ఇంకా కష్టమైపోయింది నాకు. అంటే మెంటల్గా మనం ఏదైనా ఒక రవ్వంత వీక్ అయ్యామంటే ఇంకా పూర్తి వీక్ అయిపోతాం. అది మళ్ళీ టచ్లోకి వచ్చింది. వచ్చేటప్పటికి ఇంకా క్రిస్టల్ని గట్టిగా పట్టుకున్నాను నేను. గట్టిగా పట్టుకొని ఏదైతే అదే అవుతుంది, ఇంక నేను వెనక్కి తిరిగే ప్రసక్తే లేదని మనసుకి సజెషన్స్, సెల్ఫ్ సజెషన్స్ ఇచ్చుకుని ఇంకో 2 మెట్లు ఎక్కానండి. ఇంకో 2 మెట్లు ఎక్కిన తర్వాత 2 చెంపలు పాట్ పాట్ అని కొట్టినట్టుగా అయ్యింది నాకు. గాలి లేదు.
కానీ నేను కట్టుకున్న జుట్టు నా వెనక ఎగురుతోంది, నా షర్ట్ ఎగురుతోంది. అలాంటి చోటకి ఎక్కడికైనా నేను వెళ్ళినప్పుడు నేను ఏం చేస్తానంటే జుట్టు మొత్తం అల్లేస్తానండి. అల్లేసి మొత్తం అంతా కలిపి ఇక్కడ సొమ్మగుడ్డ పెట్టినట్టు పెట్టేస్తాను, ముడి కట్టేసి పెట్టేసుకుని పెద్ద బ్యాండ్స్ గట్టి కట్టేస్తాను, జుట్టు అందనివ్వను అసలు. అది కూడా విడిపోయి పిలక ఎగురుతుంది, జడ ఎగురుతోంది వెనక్కి. ఆ బ్యాండ్ ఎక్కడ పడిపోయిందో తెలియదు, కానీ గాలి అయితే లేదు. ఎంత టెరిఫైయింగ్ ఇన్సిడెంటో జస్ట్ ఇమాజిన్ చేసుకోండి ఎలా ఉంటుందో. నాకు ఊపిరి అయితే అందట్లేదు, ఏ క్షణమైనా ఊపిరి ఆగిపోయేలాగా ఉంది నాకు, ఊపిరి ఆగిపోయేలాగా ఉంది. కిందనున్న అబ్బాయి ఏమో నిలువు గుడ్లు వేసుకుని చూస్తున్నాడు, ఎందుకంటే నా స్థితి చూస్తున్నాడు, అతనికి భయం, వెళ్ళిపోలేడు, అలా ఉన్నాడండి. ఇంకా 9వ మెట్టు మీద అడుగుపెట్టానండి. 9వ మెట్టు మీద అడుగు పెట్టేటప్పటికి నా రెండు కాళ్ళు తేలిపోయాయి ఆ గాలికి. తేలిపోవడం ఏంటి, నా చేతిలో ఉన్న క్రిస్టల్ ఇలా ఎగిరిపోయింది. పెన్సిల్ క్రిస్టల్స్ తీసి ఉంటాయండి, ఎగిరిపోయింది. అది కింద పడిపోయింది. కింద పడిపోవడం మెట్ల మించి దొర్లుకుంటూ కిందకి వెళ్ళిపోయింది. అంతే కదా, మరి నేను చూడలేదు, అది పడిపోయింది అనుకున్నాను నేను, కిందకి వెళ్ళిపోయి ఉంటుంది అని. నా రెండు కాళ్ళు తేలేటప్పటికి నేనేమయ్యాను, ఆ మెట్ల దారిలో స్టెయిర్ కేసుని బలంగా పట్టుకుని నా బాడీ ఇలాగా సమాంతరంగా ఎగురుతోంది గాల్లో, గాలి లేదు. ఇది గుర్తుంచుకోవాలి మీరు, ఈ ఎపిసోడ్ వింటున్నంతసేపు గుర్తుంచుకోండి, గాలి లేదు. కానీ నా బట్టలు వెనక్కి ఎగురుతున్నాయి, నా జుట్టు వెనక్కి ఎగురుతోంది, రబ్బర్ బ్యాండ్ పడిపోయింది, క్రిస్టల్ పడిపోయింది, ఇది అవసరమైన క్రిస్టల్ పడిపోయింది. తర్వాత నా కాళ్ళు తేలిపోయినాయి, ఈ నొప్పులు తేలిపోయినాయి. తేలిపోయి నేను మొత్తం ఆ స్టెయిర్ కేసుని పట్టుకుని వేలబడుతున్నాను నేను కరెక్ట్గా చెప్పాలంటే. ఇంకా 2 మెట్లు ఉన్నాయి. కాళ్ళు ఎప్పుడైతే తేలిపోయాయో నాకు పట్టుండదు కదండి, పట్టుండదు. 3 మెట్లు కిందకి జారిపోయింది నేను. జారిపోతే నేను అక్కడి నుంచి కింద పడ్డానంటే నడుము విరిగిపోతుంది హైట్లోంచి. ఎందుకంటే మెట్లు హైట్ కాబట్టి ఆటోమేటిక్గా స్టెయిర్ కేస్ హైట్ ఉంటుంది. అది నాకు నేనే అనుకున్నాను, ఏంటి ఇంత దారుణంగా ఉందే ఎంట్రీ అనుకుని గట్టిగా పట్టుకొని రెండో చేత్తో కూడా అది పట్టుకుని ఏదో తాడు పట్టుకుని కొండెక్కినట్టు అనమాట. పట్టుకొని నన్ను నేను బలంగా నిరోధించుకునే ప్రయత్నం చేస్తూ గురుస్మరణ చేసుకుని నాకు సంబంధించింది ఏదో మంత్ర బీజాక్షరాలు జపించుకుంటూ నెమ్మదిగా దాన్ని ఎదుర్కొనే ప్రయత్నం చేస్తున్నాను నేను. నాకు వీలవ్వట్లేదు, నా శక్తికి మించినట్టు అనిపిస్తుంది నాకు. ఇదేమీ కాదు, అది పంచభూతాల్లో ఒక గాలిని అది బేస్ చేసుకుంది. సరే, మనం గాలికి ఎదురెళ్ళలేం కాబట్టి పట్టుకుని నేను నా గురువుని స్మరణ చేసుకుంటున్నాను. నెక్స్ట్ నేను ఏదైతే నేను అక్కడ పెడదాము అంటే ఏ శక్తిని ఉపయోగిద్దాం అనుకుంటున్నానో ఆ శక్తిని నేను జపించుకుంటున్నాను. కొంతసేపటికి నాకు పట్టు దొరికింది. పట్టు దొరికి దాని శక్తి వీక్ అయిందనమాట. పట్టు దొరికిన తర్వాత కాళ్ళు రెండు మెట్ల మీద ఆనాయి. మెట్ల మీద ఆనేటప్పటికి ఒక మెట్టు మీద ఒక కాలు, ఒక మెట్టు మీద ఒక కాలు ఆనింది. మెల్లిగా చేసుకుని మీదకి వెళ్ళానండి. ఇది ఎంత కష్టమైన టెరిఫైయింగ్ ఎక్స్పీరియన్స్ చూడండి. నాకు ఊపిరి అందట్లేదు, ఆల్మోస్ట్ గుండె గొంతుకలోనూ వచ్చేసింది అనమాట. ఇంకా అలాగా ఊపిరి అందట్లేదు. అస్తమా పేషెంట్ లాగా బాధపడుతున్నాను నేను. బాధపడుతున్నాను. పైకి వచ్చేసాను. పైకి వచ్చేసిన తర్వాత అక్కడి నుంచి కానీ పడ్డానంటే ఇంక నేను మరి మిగలను. అంత దీనిగా వచ్చిన తర్వాత నేను అది మాత్రం మర్చిపోలేదు. మర్చిపోకుండా స్టెయిర్ కేసుని గట్టిగా పట్టుకొని అక్కడ నిలబడి కిందకి చూస్తే అబ్బాయి ఉన్నాడు అక్కడ. అక్క ఎలా ఉంది అని అడిగాను. నువ్వు అక్కడే ఉండు, రాకు అని మాత్రం చెప్పాను. ఆ రాకు అన్న మాట నేను చెప్పడానికి నేను చాలా కష్టపడాల్సి వచ్చింది. ఎందుకంటే ఓ పక్క ఊపిరి అందట్లేదు, భయం లేదు, ఇంకాను ఊపిరి అందట్లేదు, శరీరం అంతా అలసిపోయింది. ఒక ఏదో పెద్ద కొండెక్కిన ఫీలింగ్ అనమాట. ఇంకా తాడు పట్టుకుని కొండెక్కితే ఎంత అలసట వస్తుందో అంత అలసట వచ్చింది. ఆ అలసటతోనే నువ్వు అక్కడే ఉండు అంటున్నాను నేను. రాకు అనేసి అక్కడే ఉండానంటే జాగ్రత్త అక్క జాగ్రత్త అని చెప్తున్నాడు అబ్బాయి. ఇంకేం లేదు. ఇంకా పైన నిలబడ్డాను. నిలబడి చుట్టూ చూశాను అనమాట. చేతులు అయితే వదలలేదు. స్టెయిర్ కేసుని గట్టిగా పట్టుకున్నాను ఆ చేత్తో, ఎడం చేత్తో పట్టుకుని అలా చూస్తున్నాను. చూస్తుంటే అవతల గదిలో ఎవరో అలా జస్ట్ పాస్ అయినట్టు అనిపించింది. ఎవరో వెళ్ళినట్టుగా ఫుట్ స్టెప్స్ వినిపిస్తున్నాయి. అయితే నా క్రిస్టల్ కూడా కింద పడిపోయింది. ఆ అబ్బాయిని ఎందుకు మళ్ళీ ప్రమాదంలో నెట్టాలి అని చెప్పి అనుకుని ఇంకా లాభం లేదు, నేనే వెళ్తాను అనుకుని ఒక 4-5 అడుగులు వేశాను. అడుగులు వేసి డోర్ దాకా వెళ్ళానండి. డోర్ దాకా వెళ్ళడం ధప్ అని నా మొహం మీద డోర్ పడింది, సినిమాలో చూపెట్టినట్టుగా. ఒక్క క్షణం నేను కానీ ఒక అడుగు ముందుకేసి ఉంటే నా మొహం పచ్చడైపోయి ఉండేది. అంత బీభత్సంగా టేక్వుడ్ డోరు పడింది, పెద్ద శబ్దంతో పడింది. అందులో ఖాళీ ఇల్లేమో రీసౌండ్ వస్తుంది, అలా పడింది. పడేటప్పటికి ఇంకా తలుపు తెరుచుకోదని నాకు అర్థమైపోయింది. ఆ డోరు బ్రాస్ ఇదనమాట, మంచి ఖరీదుగా కట్టుకున్నారు ఇల్లు. ఇలా డోర్ తీసి ఇలా లోపలికి తోస్తే వెళ్ళలేదు. వెళ్ళకపోయేటప్పటికి నా ఎక్విప్మెంట్ బ్యాగ్ కూడా తెచ్చుకోలేదు నేను, కింద ఉండిపోయింది. ఏంటి ఇల్లు చూద్దాము తర్వాత నిర్ణయించుకుందాం అనుకున్నాను. చూసేటప్పటికే ఇంత టెరిఫైయింగ్గా ఉంటుందని నేను ఊహించలేదు. ఆ తర్వాత యువతల పక్కకి చూస్తే యువతల పక్క ఒక రూమ్ ఉంది. ఆ రూమ్ వైపు వెళ్దాం అనుకుని ఆ రూమ్లోకి వెళ్ళి చూసేటప్పటికి ఆ రూమ్లో పడక కుర్చీలో ఎవరో ఒక పెద్ద ఆయన కూర్చున్నట్టు అనిపించింది నాకు. అనిపించేటప్పటికి అటువైపు వెళ్దాం అనుకున్నాను. అటువైపు తిరిగేటప్పటికి ఒక పెద్ద జగ్గు, గ్లాస్ జగ్గు, ఒక గాజు జాడీలాగా గ్లాస్ జగ్గు, వాటర్ జగ్గు ఠక్కని కింద పడినట్టుగా రూమ్లో చప్పుడైంది. భళ్ళని సౌండ్ వచ్చిందనమాట. గబగబా నడిచి వెళ్ళాం. నడిచి వెళ్ళి చూసేటప్పటికి అక్కడ ఏమీ లేదు. ఆ కుర్చీలో మనిషి లేరు, ఎవరు లేరు అక్కడ. భ్రమ కలిగింది అంతే, hallucination. That was also hallucination and strong hallucination అనమాట. నేను ఏ రూమ్లోకి వెళ్ళే ప్రయత్నం చేయలేదు. వెళ్తే అందులో లాక్ అయిపోతానని అనిపించింది నాకు. ఆ లోపలికి వెళ్ళి చూద్దాం అనుకున్న కోరిక బలంగా అణుచుకుని లోపలికి ఒకసారి ఇలాగ ఇలాగ చూసి మళ్ళీ బయటకు వచ్చేసాను. బయటకు వచ్చేసి ఆ తర్వాత అవతల పక్క మిగతా పోర్షన్ ఉంది. అక్కడ పెద్ద ఆర్చ్ లాగా ఉండి కర్టెన్స్ అవి ఉన్నాయి, చాలా అందంగా ఉంది ఇల్లు. అటువైపు వెళ్ళాలి అనుకున్నా. వెళ్ళాలనుకుంటే ఆ కర్టెన్ నేను ఇలా తోసుకుంటూ వెళ్ళాను అనమాట. తోసుకుంటూ వెళ్ళడం ఏంటంటే ఆ కర్టెన్ నాకు మెడకి చుట్టేసింది.
మెడకు అది మనం ఊహించం కదండి, మెడకు చుట్టేసింది. ఆ చుట్టడం ఏంటి, ఆ కర్టెన్ గట్టిగా బిగుసుకుంటాను. అంటే అక్కడ నన్ను దాంతో ఉరివేసి చంపాలి అన్న ప్రయత్నం స్పష్టంగా కనపడుతున్నది. ఆ కర్టెన్ ఇలా పట్టుకున్నాను నేను బిగుసుకోకుండా పట్టుకుని. నాకు అసలు పోరాడే ఓపిక కూడా అప్పుడు లేదండి. ఎంత భయానకమైన ఇదంటే నాకు ఒక్కసారి అందరు గుర్తుకొచ్చారు, అంత బీభత్సంగా ఉంది. కాళ్ళు నొప్పులు పక్క, మనస్సు కూడా ఇంచుమించుగా మొదటనంత స్ట్రాంగ్గా లేదు, కొంత వీక్ అయింది. పట్టుకున్నాను, ఇలా పట్టుకున్నాను. ఇలా పక్కకి ఇలా తొలగించాలని నేను ప్రయత్నించింది, వెనక వీపు మించి పడింది. అది పడి అట్నుంచి ఇటు బిగుసుకుంది. ఎవరో పనిగట్టుకుని అది పట్టుకుని ఇలా లాగినట్టు అటొకళ్ళు ఇటొకళ్ళు లాగుతున్నట్టుగా బిగుసుకుంటుంది. బిగుసుకుంటుంటే ఆ కట్టెని ఇలా పట్టుకుని నేను గట్టి గట్టిగా అరిచే ప్రయత్నం చేస్తున్నాను. ఓ ఓ అంటున్నాను తప్పించి సౌండ్ రావట్లేదండి. ఇలా పట్టి లాగుతున్నా, గట్టిగా పట్టి లాగుతున్నా, బిగుసుకోకుండా పట్టి లాగుతున్నా, పట్టి లాగుతున్నా, ఓ ఓ అంటున్నా. అలా అంటుంటే ఇంకా నాతో పాటు ఉన్న అబ్బాయి ఇంక ఓర్చుకోలేక అడుక్కి ఒక రెండేసి మెట్లు చొప్పున ఉరుకులు పరుగుల మీద వచ్చాడు. వస్తూ వస్తూ బ్యాగ్ తీసుకొచ్చాడు అనమాట. బ్యాగ్ వేసుకుని ఉన్నాడు అతను. పరిగెత్తి పరిగెత్తి వచ్చాడు. నేను అప్పటికే అసలు నా కాళ్ళు భూమి నుంచి పైకి వచ్చేస్తున్నాయి ఆల్రెడీ, కాళ్ళు పైకి వచ్చేస్తున్నాయి, కొంచెం పైకి వెళ్తున్నది నా బాడీ, అంటే ఉరి వేస్తుంది అది ఆల్రెడీ ఉరి వేస్తుంది. ఊ అంటున్నాను నేను. అలాగా ఇవన్నీ నొక్కి పెడుతూ ఉంటాయి కదండి, ఈ పార్ట్ ఎప్పుడైతే నొక్కి పెడుతూ ఉంటుందో ఓ ఓ అంటున్నాను అని ఇలా గట్టిగా పట్టి లాగడం, నేను వ్యతిరేక దిశలో లాగుతున్నాను, అది ఇటు నుంచి ఇటు లాగుతుంది. ఆ దీంట్లోని ఆ అబ్బాయి ఏం చేశాడు, లోపలున్న క్రిస్టల్ మాల ఉంది, అది గబుక్కుని తీశాడు, తీసి నా మెళ్ళ వేసాడు వెనక నుంచి అనమాట. ఇలా వేసాడు ఇలాగా వెనక నుంచి మెళ్ళ వేసేసరికి నా కాళ్ళు అప్పటికే భూమి నుంచి 2 అంగుళాలు పైకి లేచాయి. ఆ అబ్బాయి రావడం పావుగంట లేట్ అయితే నేను ఆ రోజు అయిపోయింది నంది. ఎంత భయంకరమైన అనుభవం అంటే అసలు. మెళ్ళ వేశాడు, మెళ్ళ వేసేటప్పటికి అది వదిలేసింది. వదిలేయడం ఏంటంటే నేను ధడేలుని కింద పడ్డాను. ధడేలుని కింద పడేటప్పటికి ఇదంతా కూడా గట్టిగా నొక్కడం వల్ల విపరీతమైన నొప్పి, కళ్ళు వెళ్ళుకొచ్చినట్టుగా అయ్యి గుడ్ల నుంచి నీరు వచ్చేసి కనుగుడ్ల నుంచి ఒక ఫెయింట్ అయిపోయే స్థితిలో ఉన్నాను నేను. గబగబా సంచిలో వాటర్ బాటిల్ తీసి తాగక్క తాగు తాగని చెప్పేసి తాగిచ్చాడు. అక్క వెళ్ళిపోదాం అక్క, ఇల్లు వద్దు, అసలు ఈ విషయాలు వద్దు, ఇది చాలా ప్రమాదకరంగా ఉన్నట్లుంది, మనం వెళ్ళిపోదాం, వెళ్ళిపోయి రేపు తెల్లారేకొద్దాము, చీకటి శక్తులకి చీకట్లో ఎక్కువ శక్తి ఉంటుంది, నువ్వు చెప్పిందే కదా, రేపు వద్దాంలే, రేపు ఉదయం వద్దాం, వెళ్ళిపోదాం పదక్క అని అంటున్నాడు. అంటుంటే సరే నేను కిందకి రావడానికైనా సరే నాకు శక్తి లేదురా, నన్ను మోసుకురావాల్సిందే అన్నట్టు అనిపిస్తుంది నాకు, ఒక 2 నిమిషాలు ఆగు తేరుకుని కిందకి వెళ్దాం అని అన్నా.
అవతల పక్క నుంచి ఎవరో అనమాట, నిన్ను నేను వెళ్ళనివ్వను, నిన్ను నేను వెళ్ళనివ్వను, నువ్వు అనుకుంటున్నావుగా నీ శవమే ఇంట్లోంచి బయటికి వెళ్తుంది అని అరుస్తోంది. ఎవరు అరుస్తున్నారో వినిపించదు. ఆ మాట కూడా ఇద్దరు ముగ్గురు ఒకేసారి మాట్లాడితే ఎలా ఉంటుందో అంత క్లమ్జీగా మాటలు కలిసిపోయి వినపడుతున్నాయి. ఒకరేమో ఒరియాలో అరుస్తున్నారు, ఒకరు తెలుగులో అరుస్తున్నారు. విషయం మాత్రం ఒకటే. ఇంక అక్కడి నుంచి నీళ్లు తాగి కూలయ్యి ఒక 2 నిమిషాలు గురువుని మంత్రాన్ని జపించుకుని లేచి నిలబడ్డాను. లేచి నిలబడిన తర్వాత ఇదంతా నొప్పానండి. సరే, దీని శక్తి ఏంటో చూపించింది కదా, రేపు వచ్చి మన శక్తి ఏంటో చూపిద్దాం అని అనుకుని లోపలికి వెళ్ళి మొత్తం అంతా అలా చూసి ఒకసారి ఒక అడుగు వేశాను. ఒక అడుగు వేసి చూశాను. అక్క ఇంకొద్దక్క మనం వెళ్ళిపోదాం అని అంటాడు. అంటే నాకు కూడా అనిపించింది, ఏదైనా పిల్లలైనా చిన్నవాళ్ళైనా పెద్దవాళ్ళైనా మంచి మాట చెప్పినప్పుడు వినాలి. ఇప్పటికే నేను చాలా గాయపడి ఉన్నాను, అనవసరంగా రాత్రుళ్ళు వెళ్ళి ఇరుక్కోవడం అనవసరం, అందుకే ఇంట్లో వాళ్ళు భయపడ్డారు అనుకున్నాను. అనుకుని గబగబా సరే పదరా కిందకి వెళ్దాం, అన్ని మెట్లు దిగి వెళ్ళాలి కదా, అప్పుడు తోసేస్తే, అందుకని ముందు ఆ అబ్బాయిని దిగెళ్ళమన్నాను. దిగెళ్ళమని ఆ అబ్బాయి పూర్తిగా దిగి కిందకి వెళ్ళిన తర్వాత అప్పుడు నేను మెట్టు మీద అడుగుపెట్టాను. మెట్టు మీద అడుగుపెట్టి మనసులోనే అనుకుంటున్నాను, అలాగ నిరంతరం మంత్రం జపించుకుంటా వస్తున్నానండి నేను. చాలా జాగ్రత్తగా వస్తున్నాను, దిగుతున్నాను. మెట్లు ఎత్తు కొంచెం అన్ఈవెన్గా ఉండడం వల్ల దిగడం కూడా కష్టంగా ఉంది. నాకు అప్పటికే దెబ్బలు తగిలి ఉండడం వల్ల కూడా. అందులో నుంచి ఒక్క తోపు అనమాట, 2 చేతులు స్పర్శ కూడా నాకు స్పష్టంగా తెలిసింది. 2 చేతులు ఇలా పెట్టి ఒక్క ఊపున హూప్ అని తోసినట్టుగా అయింది. అక్కడ నుంచి 7-8 మెట్లు జారి జారి ముడుకులు కొట్టుకొని ముందుకు పడిపోబోయి మళ్ళీ ఆపుకుని నన్ను నేను కంట్రోల్ చేసుకుని కిందకి జాగ్రత్తగా దేక్కుంటూ కిందకు వచ్చాను. నడుచుకుంటూ వెళ్ళిందాన్ని దేక్కుంటూ కిందకు వచ్చాను. అంటే లేవలేకపోయాను. ఎక్కడ మడతపడిందో, ఎక్కడ బెణికిందో, ఏది విరిగిందో నాకు అర్థం కావట్లేదు అసలు. అప్పుడు భయం ప్రవేశించిందండి. అంతవరకు భయం లేదు. భయమేసింది. భయమేసి ఏంటి అసలు ఇల్లేంటి, నేను ఎప్పుడు ఇంత భయంకరమైన ఇంటిని చూడనే లేదే, ఇలా అయిందేంటి నాకు అని అనుకుని ఆ అబ్బాయి భయపడిపోయాడు. భయపడిపోయి పదక్క వెళ్ళిపోదాము అని అంటే, ఉండరా నేను లేవలేకపోతున్నాను అంటే మన వాళ్ళని పిలుస్తాను అన్నాడు. వద్దు వద్దు వద్దు, వాళ్ళు రావద్దు, అస్సలు రావద్దు, మనమే బయటకు వెళ్దాం అని అనుకుని నన్ను లాక్కొని వెళ్ళిపోరా అన్నాను నేను. ఆ అబ్బాయి బలమైన అబ్బాయేనండి, ఒక 6 feet ఉంటుంది అబ్బాయి, బలమైన అబ్బాయి. నన్ను లాక్కొని వెళ్ళిపోరాను బయటికి, బయటికి లాక్కొని వెళ్ళిపో, నేను నడవలేనని చెప్పాను నేను. లాక్కొని వెళ్ళిపో, నా కాళ్ళు లాక్కొని పట్టుకుని వెళ్ళిపోయినా పర్లేదు, చేతులు పట్టుకుని లాక్కెళ్ళిపోయినా పర్లేదు, లాక్కెళ్ళిపో అన్నాను. అక్క నేను లాక్కెళ్ళాలా అన్నాడు. నీకు ఓపిక ఉంది కాబట్టి లాక్కెళ్ళిపో, ఇందులోంచి ఇప్పుడు నేను లేచి వెళ్ళలేను, బయటికి వెళ్ళిన తర్వాత కాళ్ళు చేతులు సరి చూసుకుంటాను, ఇక్కడ వద్దు, లాక్కెళ్ళిపో అని అంటే 2 తలుపులు తీశాడు. 2 తలుపులు తీసి నన్ను కాళ్ళు 2 పట్టుకొని జాగ్రత్త అక్క నీకు దెబ్బలు తగులుతాయేమో అన్న. ఏం లేదు పదా. మేము ఈ హడావిడిలో ఉండగా కరెంటు పోయిందండి, మొత్తం చీకటే.
మొత్తం చీకటి. ఎంత చీకటి అంటే అంత చీకటి, నేను చెప్పలేనంత చీకటి. ఆ చీకట్లోనే ఆ అబ్బాయి బయట వాళ్ళు కనిపిస్తున్నారు. ఈవినింగ్ అయింది కదండి, బయట వాళ్ళు కనిపిస్తున్నారు. ఆ బిల్డింగ్లోనే కరెంట్ పోయింది. నన్ను పట్టుకొని లాక్కుంటూ బయటకు వచ్చాడు అతను. ఈలోపు తలుపులు పడేలను పడ్డాయండి. ఎంత దెబ్బ తగులుతుందో ఊహించండి. ఒక తలుపు ఇటువైపు, ఒక తలుపు ఇటువైపు కొట్టేసాయి ఒకే టైంలోనే. నాకు స్పృహ పోయిందండి. స్పృహ పోయిన తర్వాత వాళ్ళు బయటికి తీసుకొచ్చాడు అబ్బాయి. మిగతా వాళ్ళు కూడా బయటికి రాగానే మొత్తం అందరూ కలిసి నన్ను జాగ్రత్తగా మూర్ఛ తీర్చే ప్రయత్నం చేశారు. నాకు మెలకువ రాలేదు. మెలకువ రాకపోతే నన్ను చాలా అతి కష్టం మీద మోసుకొని, ఇంత బరువైన మనిషిని కదండి, అతి కష్టం మీద మోసుకొని మా కారులో నన్ను ఎక్కించి వెనక్కి తిరిగి చూడకుండా పరుగు పరుగున ఆ ఇంటి ఓనర్ ఇంటికి తీసుకెళ్లారండి. తీసుకెళ్ళాక అక్కడ లోకల్ డాక్టర్ రావడం, నన్ను చెక్ చేశాడు. చెక్ చేసి సెలైన్ పెట్టాడు ఆ నైట్. సెలైన్ పెట్టి ఇక్కడ తలుపు ఇది దిమ్మెక్కిపోయింది తల, ఇక్కడ తలుపు ఇక్కడ తలుపు, బ్లడ్ ఏమన్నా క్లాట్ అయిందేమో ఒకసారి స్కాన్ చేయాలండి బ్రెయిన్కి, ఇక్కడ లేదు బెర్హంపూర్ తీసుకెళ్ళాలన్నాడు. అంటే ఏ బెర్హంపూర్ అక్కర్లేదు, మేము శ్రీకాకుళం వెళ్ళిపోతాం పర్వాలేదు అని చెప్పేసి, ఆ రాత్రి ఏం పర్వాలేదు కదా అని అంటే, ఆవిడకి వామిటింగ్ అవ్వకపోతే పర్వాలేదు, లోపల ఏదన్నా సివియర్ డ్యామేజ్ కానీ ఇంటర్నల్ బ్లీడ్ కానీ అయ్యి ఉంటే వామిటింగ్స్ అవుతాయి, కాబట్టి జాగ్రత్తగా చూసుకోండి, ఏదైనా అవసరం అయితే చెప్పండి అని చెప్పి వెళ్ళిపోయాడు. వెళ్ళిపోయిన తర్వాత మిడ్ నైట్లోనే 11, 12 గంటలకు నాకు మెలకువ వచ్చింది. మా వాళ్ళు మొత్తం విషయం అంతా చెప్పారు. చెప్పిన తర్వాత నీకు ఎలా ఉందక్క, కడుపులో తిప్పుతుందా అని అడగడం <laughs> మొదలెట్టారు. నాకేం కడుపులో తిప్పట్లేదు కానీ ఆకలేస్తున్నాను నాకు అంటే, ఆ ఇంటి ఆయన పాపం జావ కాచి ఇచ్చారు. ఆ జావ తాగి మళ్ళీ పడుకున్నాను. మళ్ళీ పడుకున్న తర్వాత తెల్లారేటప్పటికి ఇదంతా పచ్చి నొప్పి అనమాట. పుండు పుండు మీద చేయి పెట్టినట్టుంది. ఇదంతా విపరీతమైన నొప్పి ఉంది, విపరీతమైన నొప్పి ఉంది. ఆ నొప్పికి తట్టుకోలేక హాస్పిటల్కి వెళ్దామా అంటే హాస్పిటల్కి వెళ్దాం, శ్రీకాకుళం వెళ్ళిపోదాం, మరి మనం హాస్పిటల్కి వద్దు ఇంటికి వెళ్ళిపోదాం, ఇంటికి వెళ్ళిపోదాం అని చెప్పేసి జండు బామ్ లాంటిది ఏదో ఇస్తే అవన్నీ రాసుకుని మొత్తం టీ తాగి టిఫిన్ చేసి నెమ్మదిగా బండిలో కూర్చున్నాను. ఆ ఇంటి ఆయనకి ఏం చెప్పానంటే, ఈ ఇల్లు చాలా ప్రమాదకరం అండి, నేను మళ్ళీ వస్తా, మళ్ళీ వచ్చి ఈ ఇంటిని సాల్వ్ చేస్తాను. ఇప్పుడు నాకు అర్థమైంది ఏం చెయ్యాలో, మళ్ళీ వచ్చి సాల్వ్ చేస్తాను. నేను ఒక్కసారి ఇంటర్నల్ క్లాట్స్ ఏమైనా ఉన్నాయేమో చెక్ చేయించుకుని వస్తాను, చెక్ చేయించుకుని నెక్స్ట్ వీక్ ఇదే రోజు వస్తాను, మీరేం కంగారు పడొద్దు, నేను మళ్ళీ వస్తానని చెప్పానండి. చాలా ఫాస్ట్గా మరుసటి రోజు మధ్యాహ్నం 2 అయ్యేసరికల్లా మేము శ్రీకాకుళం చేరుకున్నాం. ఆ తర్వాత స్కానింగ్ తీసుకుని అవసరమైన వైద్య పరీక్షలు చేయించుకుని అంతా రిపోర్ట్స్ అన్నీ నార్మల్ రావడంతో 10 డేస్ రెస్ట్ తీసుకుని, 10 డేస్ రెస్ట్ అయిందండి, 1 వీక్ కూడా కాదు, 10 డేస్ రెస్ట్ తీసుకుని ఆ తర్వాత మళ్ళీ నాకు నేను తలంతా కూడా నొప్పులు, అన్ని నొప్పులు వదిలి అన్నీ ఫ్రీ అయిన తర్వాత అవసరమైన ఎక్విప్మెంట్తో మళ్ళీ అగైన్ జలంధర్పూర్ బయలుదేరాం. ఆ జలంధర్పూర్లో జరిగినటువంటి ఆ భయంకరమైన ఇన్సిడెంట్ మళ్ళీ చెప్పాల్సిందే, ఇప్పుడు చెప్పలేను. కనుక ఈ భయానకమైనటువంటి ఈ ఇన్సిడెంట్ నన్ను విపరీతంగా గాయపరిచి భయపెట్టిన ఈ ఇన్సిడెంట్ మీకు కూడా టెరిఫైయింగ్గానే అనిపించిందని మనస్ఫూర్తిగా విశ్వసిస్తూ తదుపరి మరొక అద్భుతమైన భయంకరమైన భయానకమైన ఇన్సిడెంట్తో మీ ముందుకు వస్తాను. Until then, bye.